Heroine Rakul Preet Singh, Bollywood actor మరియు ప్రొడ్యూసర్ అయిన జాకీ భగ్నాని చాలా కాలం నుండి ప్రేమలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. 2020లో కామన్ ఫ్రెండ్స్ ద్వారా కలుసుకొని తర్వాత ఒకరినొకరు ఇష్టపడి 4 ఏళ్లగా ప్రేమలో ఉన్నారు ఈ బ్యూటిఫుల్ జంట. హీరోయిన్గా రకుల్, ప్రొడ్యూసర్గా జాకీ తమ కమిట్మెంట్స్ అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత 2024 ఫిబ్రవరి 22న గోవాలో ఫ్యామిలీ సభ్యుల మధ్యన పెళ్లిని ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో ముంబైలో ఎంతో ప్రసిద్ధి చెందిన సిద్ధి వినాయక టెంపుల్ని దర్శించారు ఈ కపుల్. తమ పెళ్లి మొదటి శుభలేఖను వినాయకుడి వద్ద ఉంచి ప్రత్యేక పూజలు జరిపించారు రకుల్ మరియు జాకీ. క్లోజ్ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ సభ్యులతో గోవాలో ఫిబ్రవరి 22న వీరి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. తమ పెళ్లిలోని కొన్ని అందమైన ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు ఈ కొత్త కపుల్. రకుల్ జాకీలకు మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా సినిమా పిచ్చోళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.